ఒకప్పుడు ఇక్కడ వజ్ర వైడూర్యాలు రాసులు రాసులు కుప్పలుగా పోసి అమ్మేవాళ్ళంట వజ్రాలు ఇవన్నీ కూడా. Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనం ఒక మిస్టీరియస్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుడికి అయితే చాలా అయితే చరిత్ర ఉంది. సో ఇప్పటిది కాదనమాట, దాదాపు కొన్ని వందల సంవత్సరాలు నిజాం నవాబులు వాళ్ళు పాలించేప్పటి నుంచి ఈ గుడికి అయితే చాలా చరిత్ర ఉంది. సో మనం ఇప్పుడైతే ఈ గుడిని అయితే షూట్ చేయడానికి ఒక మెయిన్ రీజన్ ఉందన్నమాట. సో అదేంటనేది గుళ్ళోకి వెళ్ళి మనం తెలుసుకుందాము. సో రండి, ఇక్కడ చూసినామంటే మనము దగ్గరగా ఇక్కడ బాగా గమనించండి, నోటీస్ చూడండి, మనకి ఇంగ్లీష్లో తెలుగులో ఉంది. 1960 ఆంధ్రప్రదేశ్ ప్రాచీన చారిత్రక చిహ్నం అని చెప్పేసి. సో అప్పట్లో నిజాం నవాబులు వాళ్ళు పాలించేవాళ్ళు కదా. సో వాళ్ళు అప్పుడు దీన్ని ఎటువంటి కానీ మనము ధ్వంసం చేయడం కానీ తొలగించడం కానీ చేయొద్దు. సో మన ఆర్కియాలజికల్ డిపార్ట్మెంటు వాళ్ళు ఉంటే సంరక్షిస్తున్నారు అనమాట. బోర్డు కూడా వేసినారు. సో మనం వీటిని వీడియో తీసుకోవచ్చు కానీ ఎలాంటి మనం రూపు మార్పులు చేయకూడదు అనమాట. సో ఫస్ట్ మనం గుళ్ళేకపోతున్నాం కాబట్టి షూస్ అయితే ఇప్పుదాము. షూస్ ఇప్పేసిపోదాం. చూడండి ఇదంతా కూడా ఎట్టుందో. ఇక్కడ లోపలికి వచ్చాను చూడండి, ఎముకలు చూడండి, చూడండి ఎముకలు అన్ని దాంట్లో ఎముకలు.
సో మనం ఇక చరిత్రలో కనుక వెళ్ళినట్టయితే పూర్వము ఈ వల్లూరు గ్రామంలో ఒక నాగుపాము వచ్చేసి పుష్పగిరి దగ్గర నుంచి ఈ వల్లూరు దగ్గరికి ఒక రహస్య మార్గం ద్వారా వస్తూ వెళ్తూ ఉండేదన్నమాట. సో అప్పట్లో కొన్ని వందల సంవత్సరాలు కాబట్టి ఇప్పుడుండే ఈ గ్రామం అంతా ఏం లేదంట అప్పుడు. సో ఇంకా దూరంగా ఉండేది గ్రామము, దగ్గర కాకుండా. సో అప్పట్లో చాలా గుడులు అవి ఉండేది కాబట్టి ఒక nagamani గల నాగుపాము ఈ రహస్య మార్గం ద్వారా వచ్చేసేసి ఇక్కడ దేవుడు ఉండేవాడంట అప్పుడు. చంద్రాయుడు స్వామి అని ఆయనకు పిలుచుకునేవాళ్ళు. సో అక్కడికి స్వామివారి దగ్గరకు వచ్చేసి ఆ పాము అభిషేకం చేసేసి మళ్ళీ ఆ రహస్య మార్గం ద్వారానే వెళ్ళిపోతూ ఉండేదంట. సో మనము వెళ్తూ మాట్లాడుకుందాం రండి. సో ఇక్కడ చూడండి ఎలా ఉందో. సో అప్పటి శిలలు అన్నమాట ఇవన్నీ కూడా చూడండి ఎలా ఉన్నాయో. సో అలా వెళ్తుంటే ఈ ఉంటారు కదా ఈ ఊళ్ళో జనాలు, పాము మెడపైన తలపైన nagamani ఉండేదంట. సో nagamani ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, సో దాన్ని ఎలాగైనా మనం దొంగిలించేసి మనము అంటే ఆశ ఉంటుంది కదా, డబ్బు ఆశ, ధనమాశ. సో మనం దాన్ని దొంగిలించేసి మనం ఎలాగైనా మనకు ఒక డబ్బున్న వాళ్ళం అయిపోవాలని చెప్పేసి ఆ పాముని ఆవు పేడ తీసుకుని ఆ పాము తలపైన వేస్తారంట. సో పాము తలపైన వేయగానే ఆ పాము కళ్ళు కానరాక చాలా బాధతో అలమటించి చచ్చిపోతుందంట. సో చనిపోగానే పాము చనిపోతూ చనిపోతూ ఒక శాపం పెడుతుందంట. సో మీకు ఈ వల్లూరు గ్రామంలో యాదవులు అంటే గొర్రెల వాళ్ళు ఉండరు, పుష్పగిరి గ్రామంలో మీకు రెడ్లు ఉండరని చెప్పేసి శాపం పెట్టి చనిపోతుందంట. సో అప్పటి నుంచి ఈ వల్లూరు గ్రామంలో మనకి గొల్ల వాళ్ళు యాదవులు ఉండరు, అక్కడ పుష్పగిరిలో రెడ్లు ఉండరు. ఉన్న వాళ్ళు ఏదో ఒక విధంగా వాళ్ళ వంశాలు అనేది అంతరించిపోవడం వల్ల అసలు ఇప్పటి వరకు అయితే ఎవ్వరు లేరనమాట. సో అలా శాపం పెట్టేసేసి ఈ ఊరి మొత్తాన్ని శాపం ఇచ్చేసి ఆ గొల్ల వాళ్ళకి మన రెడ్లకి కాప వాళ్ళకి శాపం ఇచ్చేసి ఆ పాము చనిపోయింది అనమాట. సో అప్పటి నుంచి ఈ గుళ్ళో అయితే కానీ ఎన్నో యుద్ధాల తర్వాత అన్నీ జరిగింటాయి కదా అప్పుడు. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇప్పటికైతే గుడి ఇలా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలన్నా, ఇప్పుడు చిన్న అంత ఇటుక పిల్ల మనము ఎత్తి పెట్టాలంటేనే మనము అసలు ముక్కుతాము. సో ఎంత రాళ్ళు ఉన్నాయో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి ఎంత రాళ్ళు, మందమే చూడండి ఎంత ఉన్నాయో అవి. అంతంత రాళ్ళను ఎట్లా ఎత్తే వాళ్ళు అనేది అర్థం కాదు. ఎంతైనా మన పూర్వీకులు వాళ్ళ తెలివితేటలు వాళ్ళ శక్తి సామర్థ్యాలు మనకు రావాలంటే చాలా కష్టం.
ఇక్కడ కానీ మీకు ఒకటి చూపిస్తా. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ రహస్య మార్గం ద్వారా ఇక్కడ చూస్తే అక్కడ పుష్పగిరి కనస్తుందంట. ఈ రహస్య మార్గం ద్వారా చూసేసేసి అప్పుడు వచ్చేదని చెప్పేసి ఈ ఊరి పెద్దలు చెప్పినారు. సో వాళ్ళు కెమెరా ముందుకు రావడానికి అయితే మొహమాట పడినారు, కానీ సో ఈ చరిత్ర అంతా వివరించింది వాళ్ళే అనమాట. సో మనం గుర్తుంచుకోవాలి, మనము ఎవరు ఏది చెప్పినా, చరిత్రలు ఎన్ని చెప్పినా ఏది చెప్పినా అక్కడ లోకల్ వాళ్ళ ప్రజల్ని, అభిప్రాయాన్ని, వాళ్ళ మాటల్ని బట్టే మనము చెప్పడం జరుగుతుంది. అంతేగాని మనమేమి కల్పించి చెప్పేదేం లేదు ఇక్కడ. సో జరిగింది వాస్తవాలు మనం తెలియజేస్తున్నాం అంతే. ఎందుకంటే సో రాను రాను మన ప్రాచీన కళలు కానివ్వండి, మన గురించి మనకే తెలియకుండా ఎన్నో మరుగున పడిపోయిన ప్లేసెస్ కానివ్వండి, చరిత్రలు కానివ్వండి, పురాణాలు కానివ్వండి, ఎన్నో ఉన్నాయి. ఇప్పటి జనరేషన్ చాలామంది తెలియదు. సో వాటిని తెలియపరచాలనే ఒక్కటే మన ఛానల్ యొక్క ఉద్దేశం. అందుకే మనం ఈ కంటెంట్ని ఎంచుకోవడం జరిగింది. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ చేస్తుంటే ఫ్రెండ్స్, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరింత మందికి షేర్ చేయండి మన కంటెంట్ ఉన్న వీడియోస్. సో షేర్ చేయడం వలన సో మరింత మంది చూస్తారో తెలిసే అవకాశం ఉంది. సో అలాగే మన ప్రాంతాల్లో, మీ ప్రాంతాల్లో ఎక్కడున్నా కూడా ఇలాంటి చరిత్ర గల ప్లేసెస్ కానివ్వండి ఏ ఉన్నా కూడా మాకు కామెంట్ చేసినారంటే సో మనం అక్కడికి వచ్చి కూడా వీడియో చేయడం జరుగుతుంది, ఆ ఊరిని పరిచయం చేస్తూ, వాళ్ళని పరిచయం చేస్తూ. సో ఇంకా ఇలాగే ఇక్కడికి దగ్గరలో ఉన్న కొంచెం ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ వెళ్తే అక్కడ కూడా మనకి నందీశ్వరుడు ఉన్నాడనమాట. నందీశ్వరుడు నిధుల కోసము అక్కడ తవ్వకాలు జరిపేసేసి శిలలను పగలగొట్టేసి ఎట్లా అంటే అట్లా రచ్చరచ్చగా చేసేసినారు అక్కడ నిధుల కోసము. సో అక్కడికి వెళ్ళి కూడా మనం ఒకసారి చూపిద్దాం ఎలా ఉందని చెప్పేసి, ఓకేనా. సో ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకే ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు ఇందాక ఇక్కడ ఇంకా రెండో గుడి ఉందని చెప్పుకున్నాం కదా, సో అదే అనమాట. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు ఇక్కడ చూడండి. నందీశ్వరుడు ఎంత బాగున్నాడు కదా, కానీ చాలామంది గమనించరు. ఇక్కడ చూడండి, ఇక్కడ చెవు భాగము చూడండి బాగా ఇరిగిపోయింది చెవు భాగం, దగ్గరకు వచ్చి. అలాగే ఇక్కడ చూసుకున్నామంటే ఇటు రండి, ఇక్కడ చూడండి, చూడండి మొత్తం అంతా కూడా మొత్తం రాయినంతా పగలగొట్టేసినారు చూడండి అంతా కూడా. ఇటు సైడ్ చూసినామంటే ఇటు సైడ్ రండి, అటు సైడ్ చూపమా ఇటు సైడ్ చూసినామంటే ఇటు సైడ్ చూస్తే ఇటు కూడా పగిలిపోయింది అంతా కూడా. ఏం పోయే కాలం వచ్చిందో ఏమో కానీ అసలు గుడులను కూడా ధ్వంసం చేస్తున్నారు. సో లక్షణంగా ఉండే గుడులను పాడు చేయొద్దండి, ఎందుకంటే ఇలాంటి మనం కాపాడుకోవాలా, అంతేగాని ఏమి నిధులు ఏవి ఉండవు, మన కష్టానికి తప్పదు, మనకు చెప్పదు. ఇప్పుడు చెప్తున్నా చూడండి, కష్టపడింది ఏది రాదు, కష్టపడకుండా వచ్చింది అది ఎప్పుడు ఏదో ఒక దావన పోతుంది అనమాట. ఓకేనా? సో ఇలాంటి వాటికి పాల్పడొద్దు దయ ఉంచి. ఇక్కడ చూడండి మొత్తం కూడా పగలగొట్టినారు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఉంది ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు కదా, ఈ నందీశ్వరుడు ఇట్లా మనకి ఎట్లా ఉన్నాడు, సొట్టగా ఉన్నాడు క్రాస్గా. మామూలుగా చక్కగా ఉండిందంట ఇక్కడ ప్లేస్లో, ఇట్లా చక్కగా ఉంటే దాన్ని ధ్వంసం చేసి ఎట్లంటే అటు దొబ్బేసేసి పోయినారంట. సో ఏం పోయే కాలం వచ్చిందా ఏమైతే నాకు అర్థం కాలేదు అసలు. ఇలాంటి దారుణానికి ఒడగడుతున్నారు నాకు అర్థం కాలే. మనం అక్కడికి పోయినామంటే స్వామి ఎవరో డబ్బులు కూడా పెట్టినారు, దేవుంది మనకెందుకు. అక్కడ కనపడుతుంది కదా, అక్కడ చూపమా. సో ఈ గుడిలో కూడా దాదాపు ధ్వంసం చేసేసినారు. ఈ ఊరి ప్రజలు చెప్తున్నారు ఒకప్పుడు ఇక్కడ వజ్ర వైడూర్యాలు రాసులు రాసులు కుప్పలుగా పోసి అమ్మేవాళ్ళంట వజ్రాలు ఇవన్నీ కూడా. సో ఊరి వాళ్ళు చెప్పినారు, లోకల్ వాళ్ళు మనకి అంటే ఒక 500-600 సంవత్సరాల క్రితం మన శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు కదా, వజ్ర వైడూర్యాలు కుప్పలు కుప్పలుగా రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట ఇక్కడ అంతా కూడా. సో అలాగ చూసుకుంటే అలాంటిది ఇప్పుడు ఎలాంటి దుస్థితి పట్టిందో ఒకసారి చూస్తే చాలా కడుపు తరుక్కొని పోతుంది. ఇక్కడ చూడండి, నాకు తెలిసి మనకు వినాయకమయ పండుగ కూడా దగ్గరలోనే ఉంది. అలాంటిది ఇక్కడ చూడండి మొత్తం ధ్వంసం చేసేసినారు ఏం లేకుండా. వినాయకమయ స్వామి కదా అక్కడ చూడండి, ఇవి కూడా పగలగొట్టేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వేసినారు రాయి చూడండి, ఇక్కడ వేసినారు. అంతా కూడా ఎలాగంటే అలా అయిపోయింది. ఇక్కడ చూసుకున్నామంటే స్వామివారికి కొందరు పాదాలు ఉన్నాయి, అక్కడ కూడా పాదాలు, ఇద్దరు పాదాలు ఉన్నాయి అక్కడ. ఇక్కడ కూడా చూడండి, చాలా బాధాకరము, చాలా బాధాకరం. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా చెయ్యి మొత్తం చూడండి ఏం లేకుండా ధ్వంసం చేసేసినారు అనమాట. మొత్తం ఏయో ఉన్నాయి, నిధులు ఉన్నాయి, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి అని చెప్పేసేసి మొత్తం కొల్లగొట్టేసినారు. చూడండి మొత్తం అంతా చూడండి ఎట్లా చేసినారు. నిధులు వజ్ర వైడూర్యాలు ఉన్నాయని చెప్పేసేసి ఏదో చేసేసినారు అనమాట.
అన్నీ మొత్తం చూడండి, పాదాలు మొత్తం అన్నీ కొల్లగొట్టేసినారు ఇక్కడ. పైన చూడండి ఎట్లా ఎంత బాగా కట్టారో. విష్ణు చక్రము ఏదో మాకు మన అంటారు కదా తామర పుష్పము, అది వేశారు పైన. ఉన్నే గుడులను కాపాడుకుంటే చాలు మనము. కొత్త గుడులు కట్టకపోయినా పర్లే, ఇట్లా ధ్వంసం చేసేసి అంత నాశనం నాశనం చేసి ఏం సాధిద్దామని నాకు అర్థం కావడంలే. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. చెప్పేదానికి ఎలా ఉన్నా సో నాకైతే బాధాకరమైన విషయమే. సో ఇలాంటి చూసినప్పుడల్లా ఎందుకో కడుపులో బాధలేస్తుంది. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి ఇలాంటి గుడులను వచ్చేసి కట్టించినారనమాట. సో వాటిని మనం కొత్త వాటిని నిర్మించలేకపోయినా కూడా ఉన్న వాటిని కాపాడుకుంటే చాలు. ఇవి ఎందుకంటే మనకు వాటి విలువ అనేది మనకు వర్ణనాతీతం అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా దయ ఉంచేసేసి ఇలాంటి నిధులు ఉన్నాయని చెప్పేసి అవి ఉన్నాయని చెప్పేసి ఏ ఉండవండి. సో ఎవరు కూడా మనకు రెడీగా పెట్టరు. మన కష్టాన్ని మనం నమ్ముకుందాం, ఓకేనా? సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. సో అలాగే ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then love you all, bye.